మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీపీ దాడులు ఒక రైతు నుండి రూపాయలు పదివేలు లంచం తీసుకుంటూ దొరికిపోయిన డిప్యూటీ తహసీల్దార్ నవీన్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన ఏసీపీ అధికారులు అయితే నేను మొన్న రోజు ఏమైందంటే ఇది పట్టబుక్ ఇష్యూ కాలేదని కాస్తే ఫుల్ నెంబర్ ఇవ్వని ఒక రోజు వచ్చిన ఒక రోజు ముందు మళ్ళీ నెక్స్ట్ రోజు ఆన్లైన్లో కట్టుకొని డీడీ కట్టుకొని అని చెప్పేసి పన్నులందరూ పైన కట్టి పై పేపర్ తీసుకొచ్చుకున్నాను తీసుకొచ్చుకుంటే మళ్ళీ సార్ అన్నాడు కదా ఒక పది నిమిషాలు వెయిట్ చేయను వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ అన్నాడు కదా సరే వస్తే సార్ నేను మాట్లాడతానని చెప్పేసి మళ్ళీ బయట వచ్చి మళ్ళీ పోయినా సార్ ఇది ఆధార్ కార్డు కోసం రావాలి అని చెప్పేసి కిందికి అని చేసి మిల్లంగా పదిహేను వేలు అయితే చేసి పెడతాను నాకు అంత అమౌంట్ వెళ్ళలే అని డైరెక్ట్ వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ పిల్లలు నెక్స్ట్ దూరంగా పొద్దున్నది తొమ్మిది పది నిమిషాలకు ఫోన్ చేశాడు భీమారాన్ని దాడుతుంది నేను అంటే సార్ అంత అమౌంట్ కాలేదు అని అన్నాడు చూడండి సార్ అని చెప్పేసి అన్నాడు మళ్ళీ ఆఫీస్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నాడు ఆఫీస్ చేస్తే మాట్లాడగా పదివేలు ఇచ్చేయి పని అయిపోతారు అన్న గంట నరేష్ పదివేలు గంట నరేష్ భీమారం మండలి భూమి అయితే అయితే శివారు అయితే ఇది పాస్బుక్ ఇష్యూండలు ఈ నాదారం శివారు కోటపల్లి మండలం అయితే ఈ బుక్ ఇష్యూ కదని చెప్పేసి ఆధార్ కార్డు లింక్ లేదని చెప్పేసి వస్తే సార్ అన్నాడు కదా ఆయన మీసేవాళ్ళ ఇది కట్టుకొని వచ్చిన వస్తే అన్నాడు కదా ఇది ఫైల్ అప్ అయిపోయినది అప్ప అయిపోయిపోయిపోయిపోయిపోయిన తర్వాత సార్ అన్నాను ఇట్లా మామూలుగా మరి యాడితోని ఇలా పదిహేను వేలు మాట్లా పదిహేను వేలు ఇది పని అయిపోతున్నాడు డైరెక్ట్ ఆర్టీ పంపిస్తా అన్నాడు సరే అని చెప్పేసి వెళ్ళి వచ్చినా వెళ్ళి వచ్చిన తర్వాత పోయి మన నాతో డిస్కషన్ చేసి ఇవి మన దగ్గర పైసలు వెళ్ళాయి అని చెప్పేసి నేను అన్నాను ఇక మళ్ళీ మీరు డైరెక్ట్ చేసి ఇప్పుడు తాలోకి కలిసినా వెళ్తే వచ్చిన వచ్చి మళ్ళీ వచ్చి నేను వచ్చి మాట్లాడితే పదివేలు ఇపోను సరే అని నేను అన్నా సరే ఇప్పుడు రాను రానిసరికి నీకు దావతికి వచ్చిన మళ్ళీ తర్వాత రోజు వస్తా అని చెప్పేసి అసలు ఈ రోజు ఇచ్చేవా పదివేలు ఇప్పుడు ఒక ఇష్యూ కాలే అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఆధార్ కార్డు అప్డేట్ కేవైసీ కాలేదని చెప్పేసి దానికోసం బుక్ చేతికి రావడానికి అంతే అంటే మూడు సంవత్సరాల క్రితం రైతు బంధు పడ్డది అప్పటి నుంచి మళ్ళీ ఆగిపోయింది ఎవరు పర్లేదు మీ మూడు అసలు అడగలేదు వారికి ఓకే సార్ నమస్కారం నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్ నా పేరు మధు మాకు రెండవ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి దాన్ని సరి చేయడం కోసం చెప్పేసేసి అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయబో వస్తే డిప్యూటీ తహసీల్దార్ గారు నవీన్ కుమార్ గారు తనకు పదిహేను వేలు లంచం ఇస్తేనే ఏం చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు తర్వాత అదేవిధంగా మళ్ళీ మూడో తారీఖు కూడా అతని దగ్గరికి పోయి సార్ నేను అతను ఇచ్చుకోలేనంటే సరే పదివేలు దిక్కురా అని చెప్పేసి అని అని అంటాడు అవి కూడా అతను ఇం చేయలేని పరిస్థితుల్లో వైసీపీని ఆశ్రయించడం జరిగింది మమ్మల్ని ఆశ్రయించగా మేము అతన్ని అతను అంజనే యొక్క అతని ద్వారా డబ్బులు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను విచారించడం జరుగుతుంది వీళ్ళని పూర్తి విచారణ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడతాము అదేవిధంగా ఎవరికైనా కానీ ఏ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కానీ వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పని చేయకుండా వాళ్ళ కోసం డబ్బులు ఏమైనా కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరిని కూడా వన్ జీరో సిక్స్ ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని అని చెప్పేసి ఈ విధంగా ముఖ్యంగా అందరితోని వినవించుకుంటున్నాం మా అబ్బాయి వాళ్ళ నాన్న జావిడి సమయ అనారోగ్య కారణాల వల్ల అటెండర్గా చేస్తాడు అతను అయితే అనారోగ్య కారణాల వల్ల నా జాబుకు రాకపోతే అతని బదులుగా అతని కొడుకు అంజన్న అతని అమ్మాయి దాన్ని అతన్ని అంజీవి అని కూడా పిలుస్తారు అతను వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు అతన్ని కూడా అతన్ని మేము రెడీ హ్యాండెడ్గా పైసలు తీసుకున్నా రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది